అందరికీ నమస్కారం. మన జీవితంలో ఏదైనా చిన్న కష్టం వస్తేనే మనం కుంగిపోతాం. నాకే ఎందుకిలా జరుగుతోంది అని దేవుణ్ణి నిందిస్తాం. ఒక్కోసారి పక్కనవాళ్లు అనే మాటలకి భయపడి మనల్ని మనం తక్కువ చేసుకుంటాం. కాని ఒక్కసారి సీతమ్మవారిని తలచుకోండి. ఆమె ఒక మహారాజు కూతురు, మర్యాదా పురుషోత్తముడైన రాముడి భార్య. కాని ఆమె జీవితమంతా కష్టాలే. అయినా సీతమ్మ ఎప్పుడూ భయపడలేదు, తన గౌరవాన్ని వదులుకోలేదు. ఆ మహాతల్లి కథే ఈరోజు మనకు పాఠం. సీతాదేవి మిథిలానగరంలో పుట్టింది. జనక మహారాజు గారాల పట్టి. రాముణ్ణి పెళ్లి చేసుకుని అయోధ్యకు కోడలిగా వెళ్ళింది. కాని వెళ్ళిన కొన్నాళ్లకే అడవులకు వెళ్లాల్సి వచ్చింది. రాజభోగాలు అనుభవించాల్సిన సీతమ్మ రాముడి అడుగులో అడుగువేస్తూ అడవికి బయలుదేరింది. అక్కడ రావణుడు ఆమెను అపహరించి లంకకు తీసుకువెళ్లాడు. ఆలోచించండి అమ్మా, అశోకవనంలో ఒంటరిగా రాక్షసుల మధ్య సీతమ్మ ఎన్ని నెలలు గడిపి ఉంటుంది? అయినా ఆమె ధైర్యం కోల్పోలేదు. ఎందుకంటే ఆమెకు తెలుసు, తన భర్త తనను కాపాడతారని, తన పవిత్రత తనను రక్షిస్తుందని. యుద్ధం ముగిసింది. రాముడు గెలిచాడు. సీతమ్మ అయోధ్యకు తిరిగి వచ్చింది. పట్టాభిషేకం జరిగింది. ఇక అంతా బాగుంటుంది అనుకున్న సమయంలో లోకం ఆమెను వేలెత్తి చూపింది. ఎవరో అన్న ఒక్క మాటకోసం రాముడు సీతమ్మను అడవిలో వదిలేయాల్సి వచ్చింది. అప్పుడు సీతమ్మ గర్భవతి. తోడు ఎవరూ లేరు. అడవిలో ఒంటరిగా ఉన్నప్పుడు ఏ ఆడపిల్లకైనా ఎంత భయం వేస్తుంది? కాని సీతమ్మ ఏడ్వలేదు, రాముణ్ణి ద్వేషించలేదు. ఆమె ఆ కష్టాన్ని ఒక సవాలుగా స్వీకరించింది. వాల్మీకి ఆశ్రమంలో తన ఇద్దరి బిడ్డలను, అంటే లవకుశులను, వీరుల్లా పెంచింది. బిడ్డలు పెద్దయ్యారు, తండ్రిని కలిశారు. రాముడు మళ్లీ సీతను రమ్మన్నాడు. కాని అప్పుడు సీతమ్మ తీసుకున్న నిర్ణయం ఆమె వ్యక్తిత్వాన్ని చాటి చెప్తుంది. ఆమెకు తెలుసు తను ఏ తప్పూ చెయ్యలేదని. కాని లోకం పదే పదే తనను పరీక్షించడాన్ని ఆమె అంగీకరించలేదు. తను ఒక తల్లిగా బాధ్యత పూర్తిచేసింది. ఇక తన గౌరవాన్ని కాపాడుకోవాల్సిన సమయం వచ్చింది అని గుర్తించింది. అందుకే ఆమె రాముడితో తిరిగి వెళ్లడానికి ఇష్టపడలేదు. భూమాతను పిలిచి తన పవిత్రత నిజమైతే తనను తన ఒడిలోకి తీసుకోమని అడిగింది. భూమి చీలి సీతమ్మను స్వీకరించింది. అమ్మా, ఈ కథ మనకేం చెప్తోందంటే, కష్టాలు రావడం మన చేతుల్లో లేదు. కాని ఆ కష్టాలను ఎలా ఎదుర్కోవాలి అనేది మన చేతుల్లోనే ఉంది. సీతమ్మ మనకు నేర్పిందేంటంటే, లోకం కోసం మనం మారడం కాదు, మన పవిత్రత మీద, మన క్యారెక్టర్ మీద మనకు నమ్మకం ఉంటే సాక్షాత్తు దేవుడు కూడా మనల్ని తక్కువ చెయ్యలేడు.
ఎవరికో నిరూపించుకోవడానికి కాదు, మీ ఆత్మగౌరవం కోసం బ్రతకండి. సీతమ్మ వలె ధైర్యంగా నిలబడండి. సీతమ్మ అంటే కేవలం కన్నీళ్లు కాదమ్మా. సీతమ్మ అంటే అగ్నిలో పుట్టిన బంగారం. మీ జీవితంలో కూడా ఎన్ని ఎదురుదెబ్బలు తగిలినా మీ వ్యక్తిత్వాన్ని వదులుకోకండి. వచ్చే ఎపిసోడ్లో ఆపదలో ఉన్నప్పుడు భయపడకుండా ఉపాయంతో గెలిచిన సావిత్రి కథ చెప్తాను. సెలవు.